నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఉద్యోగ పెన్షనర్లకు పెండింగ్ బకాయిల చెల్లింపులపై సంచలన నిర్ణయం అండి. CSకి లేఖ. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఉద్యోగుల పెండింగ్ బిల్లుల విడుదలపై టీజీఓ ప్రతినిధుల విజ్ఞప్తి అండి. మేరకు ఉద్యోగుల సమస్యలను పరిష్కరించడంలో కీలకమైన పెండింగ్ బిల్లుల విడుదలకు దృష్టి సారించాల్సిందిగా Telangana government of officers association T G O ప్రతినిధులు రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు వినతి పత్రాన్ని అందజేశారు. సో శుక్రవారం జరిగినటువంటి ఈ సమావేశంలో టీజీఓ అధ్యక్షులు ఏలూరి శ్రీనివాసరావు గారు మరియు ప్రధాన కార్యదర్శి సత్యనారాయణ నేతృత్వంలో వివిధ సమస్యలను మంత్రి దృష్టికి తీసుకెళ్లారు. ప్రధానంగా ఉద్భవించిన సమస్యలు పెండింగ్ బిల్లుల క్లియరెన్స్, ఉద్యోగుల పెండింగ్ బిల్లులు, హెచ్ఆర్ఏ జీవో నెంబర్ నూట పదిహేడు, సిపిఎస్ సంబంధిత సమస్యలను త్వరితగతిన పరిష్కరించాలని విజ్ఞప్తి చేశారు. ముఖ్యంగా తక్కువ వేతనాలు పొందే అసిస్టెంట్ క్యాడర్ మరియు నాలుగో తరగతి ఉద్యోగుల పట్ల ప్రభుత్వం మరింత సానుకూలంగా స్పందించాల్సిన అవసరం ఉందని తెలిపారు. రైతు రుణమాఫీని విస్తరించడంపై విజ్ఞప్తి. ఉద్యోగులకు రైతు రుణమాఫీ పథకం వర్తింపచేయాలని కోరుతూ వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారికి లేఖ రాయించారు. టోల్ ట్యాక్స్ మినహాయింపండి. క్షేత్రస్థాయిలో పనిచేసే ఉద్యోగులపై టోల్ ట్యాక్స్ భారాన్ని తగ్గించేందుకు మినహాయింపు అందించాలని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమార్ గారికి విజ్ఞప్తి చేశారు. సిపిఎస్ రద్దుపై డిమాండ్లు, పాత పెన్షన్ విధానానికి మద్దతు. టీజీఓతో పాటు School Teachers Federation of India ఆధ్వర్యంలో సిపిఎస్ రద్దుపై జోరుగా ఆందోళనలు కొనసాగుతున్నాయి. టీఎస్యూఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు చావి రవి అలాగే సిపిఎస్ రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని తిరిగి అమలు చేయాలని డిమాండ్ చేశారు. ఇక ఢిల్లీ మహా ఢిల్లీలో మహాధర్నాన్ని దేశవ్యాప్తంగా ఉపాధ్యాయులు జంతర్ మంతర్ వద్ద మహాధర్నా నిర్వహించి ఐక్య పోరాటానికి పిలుపు ఇచ్చారు. ఎస్టీఎఫ్ఐ ఉపాధ్యక్షులు చాబారావు మాట్లాడుతూ ఈ పోరాటాన్ని మరింత తీవ్రతరం చేయాలని అయితే పిలుపునిచ్చారు. సిపిఎస్ రద్దు అవసరం. కొత్త పెన్షన్ విధానం ఉద్యోగులకు సురక్షితం కాదని పేర్కొంటూ పాత విధానమే ఉద్యోగుల భవిష్యత్తు కోసం సరైన అని నేతలు అభిప్రాయపడ్డారు. ఒకే విధానాన్ని అమలు చేయడంపై నిర్ధారణ. ఉద్యోగులకు సంబంధించిన అన్ని అంశాలు ఐక్య విధానంలో పరిష్కరించేందుకు ప్రభుత్వం దృష్టి సారించాలని టీజీఓ ప్రతినిధులు పిలుపునిచ్చారు. ఎస్ఓసి జారీ అధికారం అండి డైరెక్టర్లకు ఇవ్వాలని, ఫైళ్లను త్వరగా పూర్తి చేసేందుకు చర్యలు చేపట్టాలని సూచించారు. ఉద్యోగుల రుణమాఫీ అమలు. రుణమాఫీ పథకాన్ని ఉద్యోగులకు, ముఖ్యంగా తక్కువ వేతనాలు పొందే అసిస్టెంట్ క్యాడర్ మరియు నాలుగో తరగతి ఉద్యోగులకు అమలు చేయాలని అయితే మంత్రుల వద్ద వినతి వ్యక్తమైంది.
మొత్తంగా ఉద్యోగ, ఉపాధ్యాయ మరియు పెన్షన్లు తమ సమస్యలపై ఐక్య పోరాటాన్ని కొనసాగిస్తూ ఉండగా ప్రభుత్వం వీటిని త్వరగా పరిష్కరించి పరిష్కరించే చర్యలు తీసుకోవాలని అయితే వేడుకుంటున్నారు. సిపిఎస్ రద్దు, పెండింగ్ బిల్లుల విడుదల, రుణమాఫీ అమలు వంటి అంశాలు సమర్థవంతమైన పరిష్కారానికి రావాలని అయితే వీరంతా కోరుతున్నారు.